పాండురాజు భార్య, పాండురాజు రెండవ భార్య, శ్రీకృష్ణుని చెల్లెలు, ధృతరాష్ట్రుని భార్య, గాంధారి అన్న, శకుని నాన్న, సుబల మహారాజు రాజ్యము, పాండవుల రాజధాని, కౌరవుల రాజధాని, ద్రౌపది నాన్న, ద్రౌపది అన్న, ద్రౌపది అక్క, భీష్ముని తల్లి,
కుంతి, మాద్రి, సుభద్ర, గాంధారి, శకుని, సుబల మహారాజా, గాంధార, ఇంద్రప్రస్థం, హస్తినాపురం, ద్రుపద మహారాజా, దృష్టద్యుమ్న, శిఖండి, గంగాదేవి, సత్యవతి, కాంపిల్య నగరం, ద్రోణాచార్య,
శంతను భార్య, ద్రౌపది స్వయంవర నగరం, పాండవుల గురువు, ద్రోణాచార్యుని కొడుకు,
అశ్వత్థామ, దుశ్చల,
దుర్యోధనుని చెల్లెలో, హస్తినాపుర ఆస్థాన గురువు, కృపాచార్య చెల్లెలో, కృపి భర్త, విరాటరాజు భార్య, విరాటరాజు పుత్ర, ఉత్తర కుమార చెల్లెలో, ఉత్తర భర్త, అభిమన్యు నాన్న, కుంతి దాసి పేరు, గాంధారి దాసి పేరు, కర్ణుని తల్లి, ద్రుపద మహారాజు పుత్రి,
కృపాచార్య, కృపి, ద్రోణాచార్య, సుదేష్ణ, ఉత్తర కుమార, ఉత్తర, అభిమన్యు, అర్జున, ప్రియవోద, సుఖద, కుంతీదేవి, ద్రౌపది,
కర్ణుని గురువు, కర్ణుని గురువు, అర్జునునికి పాశుపతాస్త్రాన్ని ఇచ్చినది, భీముని కొడుకు, ఘటోత్కచుని తల్లి, శ్రీకృష్ణుని భార్య, రుక్మిణి అన్న, మయసభలో కృష్ణుడు వధించింది,
ద్రోణాచార్య, పరశురామ ప్రభు, ఈశ్వర, ఘటోత్కచ, హిడింబి, రుక్మిణి, రుక్మి, శిశుపాల,
మాద్రి కొడుకులు, కుంతి కొడుకులు,
నకుల సహదేవ, యుధిష్ఠిర, భీమ, అర్జున,
కుంతికి వరమిచ్చిన ఋషి పేరు, ధృతరాష్ట్రుని మొదటి కొడుకు, ద్రౌపది చీరలాగింది, భీష్ముని రథసారథి, యుధిష్ఠిరుడు ఎవరి వరంతో పుట్టాడో, భీముడు ఎవరి వరంతో పుట్టాడో, అర్జునుడు ఎవరి వరంతో పుట్టాడో, అర్జునుని ధనుస్సు పేరు, దుర్యోధనుని మామ, దుర్యోధనుని తండ్రి, హస్తినాపుర మంత్రి, అజ్ఞాతవాసంలో అర్జునుని పేరు,
దుర్వాసముని, దుర్యోధన, దుశ్శాసన, సుసేన, యమధర్మరాజ, వాయుదేవ, ఇంద్రదేవ, గాండీవం, శకుని, ధృ ధృతరాష్ట్ర, విదుర, బృ బృహన్నల,
అజ్ఞాతవాసంలో ద్రౌపది పేరు, కర్ణుని భార్య,
సైరంధ్రి, రుక్మిణి, వృషాలి,
కర్ణుని భార్య లాక్షాగృహం నిర్మించినది, అభిమన్యుని కొడుకు,
పురోచన, పరీక్షిత్ మహారాజు,
విరాట రాజ్యంలో ద్రౌపదిని మోహించింది.
కీచక.
Very good.